జీవన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. సభకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఏవైతే 6 గ్యారంటీ పథకాలు హామీ ఇవ్వడం జరిగిందో దాంట్లో 4 పథకాలను అమలు చేసి మరి ఇంకో ఈ ఇండ్లు ఇచ్చే కార్యక్రమము ఆల్రెడీ డిక్లేర్ అయింది. ఎన్నికల కోడ్ దృష్ట్యా అది ఇంకా అమలు కాలేదు. మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు ఆ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా మనందరు కూడా చెప్పడం జరిగింది. ఆగస్టు 15 లోపట రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈరోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా సంబరాలే. కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేరుస్తుందని ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు, పేదలందరూ గట్టి విశ్వాసంతో ఉన్నారు. ఈ రోజు ఎక్కడ చూసినా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కులాలకు, మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గం నుంచి ఈ పార్లమెంట్ పరిధిలోనే అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి కూడా జీవన్ రెడ్డి గారికి, సుదర్శన్ గారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇస్తున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. జై హింద్, జై కాంగ్రెస్, జై శ్రీరామ్.
Thank you సోదరా. ఇప్పుడు.